హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు గోరు చిక్కుడుకాయ వెల్లుల్లి కారం చూపించబోతున్నానండి. ముందుగా ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగేసి ఒక జల్లెడలో వేసి పెట్టుకోవాలి, వాటర్ పోయేలాగా. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా పచ్చిపప్పు వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకోవాలండి. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి పెద్దది, అది వేసుకొని వేయించుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కర్రీ అర్థమవుతుంది మీకు. ఆనియన్స్ కొద్దిగా వేగాక ఈ గోరు చిక్కుడు ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలాగా మంచిగా కలిపేసుకోవాలండి. వీటిని ఒక టూ మినిట్స్ అలాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదండి, కొద్దిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో పసుపు అలాగే సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని అందులో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొన్ని కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులో సరిపడినంత ఫ్రైకి సరిపడినంత కారం వేసుకోవాలి. వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ రివర్స్లో కొద్దిగా ఇలాగ రెండు మూడు సార్లు తిప్పితే మంచిగా అవుతుందండి కారము. అది ప్రిపేర్ చేసుకోవాలి మనము. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న కారాన్ని ఇవి వేగిపోయాయి కదా, ఇందులో వేసుకోవాలి. చూసారు కదా ఇలా పట్టుకోవాలి కారము. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కారం మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అంతే అండి, అయిపోయింది మంచి టేస్టీ అయిన గోరు.